మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే కర్కాటకరాశి, మన కర్కాటకరాశి ఫ్యామిలీ అందరూ కూడా ప్రత్యేకించి welcome. కర్కాటకరాశి వారికి సంబంధించి మనం చూస్తే కనుక ముఖ్యంగా ఈ యొక్క ట్రాన్సిట్ శని యొక్క వక్రత్యాగం చాలా వరకు కర్కాటకరాశి వారికి తెలిసిందే. మనం వీళ్ళకి ఈ యొక్క అష్టమ శని స్టార్ట్ అయ్యే ముందే ఎఫెక్ట్లు ఎలా ఉంటాయని చెప్పాం. సో ఎప్పుడు కూడా ఒక వీడియో ఎందుకు చేస్తామంటే డెఫినెట్గా మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా అలర్ట్ అవుతారు. సో చూసిన వాళ్ళు చాలా జాగ్రత్తలు పడి ఉంటారు నాకు తెలిసి. బట్ ఏంటంటే కుంభరాశిలో 30 సంవత్సరాల తర్వాత తన యొక్క స్వక్షేత్రంలో ఓన్ హౌస్లోకి శాటర్న్ వచ్చినప్పుడు మరి ఆయన ఇంటిని ఆయన చక్కదిద్దుకునే ప్రయత్నాలు చాలా చేస్తారు. అది ఓన్ హౌస్ అవటం వల్ల అట్లీస్ట్ కర్కాటక రాశి వాళ్ళకి మిగతా రాశులకి అష్టమ శని నడిచేటప్పుడు దరువు కంటే ఇలా కొంచెం తక్కువే ఉంటుంది. మిగతా వాళ్ళకి ఏ నీచ రాశిలోనో శత్రుక్షేత్రంలో ఉంటే అల్లాడిపోవటం, అబ్బో మాకు కూడా అలాగే ఉంది, మాకేం తగ్గిలేదు ఆయన ఇక్కడ అనుకుని ఉండొచ్చు చాలామంది వాళ్ళ మనసులో కూడా ఫీలింగ్. బట్ అష్టమ శనిలో ఈ యొక్క రాశికి ఇప్పుడు 2 సార్లు శని భగవానుడు వక్రించడం, అనగా డైరెక్ట్ మోషన్లోకి వక్రత్యాగం చేసి November 16 నుంచి ఇక్కడ ఆయన డైరెక్ట్ మోషన్లోకి రావటం. సో ఇక్కడ 4-5 నెలల్లోనే నెక్స్ట్ మీనరాశిలోకి వెళ్ళిపోవడం, అష్టమ శని అయిపోతుంది. అయితే సో ఈ రాశి వారికి తప్పకుండా శాటర్న్ 4-5 నెలలుగా చాలా వరకు కొన్ని కొన్ని విషయాల్లో కొన్ని మెంటల్ టెన్షన్స్ని ఆయన పెంచుతాడు. అది ఏ రకమైందైనా కావచ్చు, ఫ్యామిలీ ప్రాబ్లం కావచ్చు, ఫైనాన్షియల్ ప్రాబ్లం కావచ్చు, వృత్తికి సంబంధించి ప్రొఫెషనల్ ప్రాబ్లం కావచ్చు, హెల్త్ ముఖ్యంగా హెల్త్ ఆరోగ్యానికి సంబంధించింది కావచ్చు. అటు ఆరోగ్యపరంగా, ఇటు ఆర్థిక పరంగా, ఫైనాన్షియల్ పరంగా, ఫ్యామిలీ పరంగా, ముఖ్యంగా ఏదో ఇక్కడ జాయింట్ అకౌంట్స్కి సంబంధించి అరే ఇద్దరు సంపాదిస్తున్నాం అనుకుని హ్యాపీగా ఉంటే అంతలోనే ఇదేంట్రా బాబు ఇలా అయ్యింది అనుకునేటట్టుగా ఇంట్లో ఎవరో ఒకళ్ళ జాబుకి ఎసరు పెట్టడం అలా ఉంటుంది. At the same time inheritance, ముఖ్యంగా వారసత్వ ఆస్తులకి సంబంధించి కొన్ని కొన్ని విషయాల్లో ఇక ఈ డీలింగ్కి సంబంధించి తలకాయ నొప్పిని వదిలించుకోవాల్సిన పరిస్థితులు లాంటివి ఇక తప్పదు అనేటట్టుగా మీదకి రావటం. సో డెఫినెట్గా ఇంత గ్రావిటీని శాటర్న్ క్రియేట్ చేయడం, వాటికి తగ్గ మార్గాలు మీరు వెతుక్కుంటూ ఉండడం. ఇక్కడ మనకి ముఖ్యంగా ఏంటంటే ఆ దేవుడి దయ వల్ల లాభస్థానంలో గురువు గారి యొక్క సంచారం జరుగుతుంది వాళ్ళకి.
సో గురువు గారి యొక్క సంచారం ఎప్పుడైతే వీళ్ళకి చక్కగా లాభస్థానంలో జరుగుతూ ఉందో తప్పకుండా ఈ యొక్క కర్కాటక రాశి వారికి సంబంధించి మంచిగా వీళ్ళకి ఈ యొక్క అష్టమ శని ప్రభావం ఉన్నప్పటికీ ఎంత ఆర్థిక పరమైన ప్రెషర్ వచ్చినా, ఒత్తిడి వచ్చినా, కుటుంబపరమైన విషయాల్లో ఏదైనా ఇబ్బంది వచ్చినా ఏదైనా సరే గురుబలం వల్ల ఆ సమయానికి వీళ్ళకి డబ్బులు అందటము, కావాల్సిన సాయం అందటము, వీళ్ళ సర్కిల్లోని ఎవరో ఒకళ్ళు వీళ్ళకి హెల్ప్గా నిలవటము, దీనివల్ల ప్రాబ్లమ్స్ని సాల్వ్ అవటం అనేది జరుగుతూ ఉంది. కాబట్టి ఇక్కడ July, August, September, October, November ఈ 4.5 నెలలు కుజుడు ఇక్కడ శని వక్రించినప్పటికీ గురుబలం మే నుంచి వీళ్ళకి రావటం నిజంగా ఇలాగ ఏర్పడిన అనేకమైన అంటే వృత్తిపరంగా, హెల్త్ పరంగా, ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, అసలు వ్యాపార పరంగా, ముఖ్యంగా మ్యారిటల్ లైఫ్లో అన్ఎక్స్పెక్టెడ్ సడన్ చేంజెస్ మ్యారిటల్ లైఫ్లో వాటి గురుబలం వీళ్ళని ప్రొటెక్ట్ చేస్తూ ఉండటం. బట్ ఇప్పుడు ఫైనల్గా కొద్దో గొప్ప తప్పకుండా ఆరోగ్యపరమైన విషయాల్లో నేను ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. సో వారసత్వ ఆస్తులకి సంబంధించి ఈ ల్యాండ్ ఇష్యూ ఏమైంది, ఆర్థికపరమైన విషయాల్లో ఇక ఫైనాన్షియల్ స్ట్రెస్ ఇంకెంత ఉంది, అమ్మ ఇంక ఇంతే ఉంటుంది, ఇంకింతకు మించి ఉండదు అనుకునేటువంటి పరిస్థితులు ఉండటం శని యొక్క వక్ర త్యాగం వల్ల తప్పకుండా వీటిలో ఎంత గ్రావిటీ అయితే మీరు మనం చూసినట్టయితే ఇక్కడ July, August, September, October, November ఈ యొక్క 4.5 నెలలుగా అనుభవించున్నారో వీటి విషయాల్లో ఫైనల్ కంక్లూజన్ లాంటిది, దానికి ఎండ్ కార్డ్ లాంటిది తప్పకుండా ఆ గ్రావిటీ తగ్గటం, అంత స్ట్రెస్ తగ్గటం మనం ఇక్కడ గమనించవచ్చు. బట్ శని ఇక్కడ మనం చూస్తే కనుక కుజుడు ఆయన 8th aspect శనిని చూస్తున్నారు, శని మళ్ళీ కుజుడిని చూస్తున్నారు మేష వృశ్చిక. కాబట్టి ఈ కుజ శనుల యొక్క ఫైటింగ్ మాత్రం కంటిన్యూ అవుతూనే ఉంటుంది. కుజ స్తంభన జరుగుతుంది. ముఖ్యంగా ఆయన యొక్క శని భగవానుడు అటు మేషం మీద ఇటు వృశ్చికం మీద ఇద్దరి మీద రెండు రాశుల మీద కన్నేసి ఉంచారు ఆయన. కుజుడు కూడా ఊరుకుంటాడు, కుజుడు కూడా కన్నేసాడు అష్టమం మీద. సో కాబట్టి సంతానపరమైన విషయాల్లోనూ, ప్రొఫెషన్ పరమైన విషయాల్లోనూ, ఆరోగ్యపరమైన విషయాలు ఇవి కొంచెం ఇంకొంచెం అలా కొంచెం మీరు నెమ్మదిగా జాగ్రత్తగా డీల్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాల్సిన అవసరం. ఎందుకంటే ఒక రకమైన షార్ట్ టెంపర్, అసహనంతో కూడిన ఫ్రస్ట్రేషన్ వస్తూ ఉంటుంది ఇక్కడ నుంచి. బట్ ఇవి కొద్దో గొప్ప అసలు అక్టోబర్ 20 నుంచి యాక్చువల్గా కుజస్తంభన స్టార్ట్ అయింది. అక్టోబర్ 20 నుంచి ఇక్కడ మనకి నవంబర్ 16 ఇది ముగిసేదాకా కూడా ఈ అసలు ఈ 40 రోజులు అయితే ఇక ఇది చెప్పక్కర్లా, దాని స్ట్రెస్ వేరే. But compare to this 4.5 months definitely ఇక్కడ మనకి కొంత వెసులుబాటు ఉంటుంది అనడంలో ఎటువంటి సందేహం కర్కాటక రాశి వాళ్ళకి లేదు. సో కర్కాటక రాశి వారికి సంబంధించి ఈ శని యొక్క వక్రత్యాగం ఫలితం ఇంకా మన ఫ్రెండ్స్ ఎవరైతే ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారో వాళ్ళకి కూడా పంపిస్తే వాళ్ళు కూడా కొంత రిలాక్స్ ఫీల్ అవుతారు కాబట్టి వాళ్ళకి కూడా పంపించండి. So thanks for watching TR creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.